జిల్లా యువజన సంఘం అధ్యక్షునిగా పనిచేసినాను. వాటిని అనుభవంగా తీసుకొని నేను ఈరోజు అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. నేను అలాంటి క- ఆ అనుభవంతో ముందు ముందు మన ఆర్యవైశ్య అధ్యక్ష ఆ, వేములవాడ పట్టణ అధ్యక్షుని గెలిపించినట్టయితే ఆ అనుభవంతో పూర్తి పను మంచి పనులు చేస్తాను. వేములవాడ పట్టణ ఆర్యవైశ్య బిల్డింగ్ని సంవత్సరం లోపు, మళ్ళీ వచ్చే దసరా లోపు బిల్డింగ్ కంప్లీట్ చేసి చేసి చేస్తాను. నేను కమిటీ ద్వారా కానీ నేను పూర్తి అందరికి మద్దతు ఇచ్చి ఆ బిల్డింగ్ అందరి ఆ, మన వేములవాడ ఆర్యవైశ్యుల సహకారంతో బిల్డింగ్ కమిటీ బిల్డింగ్ని కంప్లీట్ చేస్తాను. అలాగే పట్టణ సోదరి సోదరిమణులు ఒకటి ఆలోచించాలి. వారికి అనుభవం ఉన్నది మరియు ఎటువంటి ఆ, మచ్చలేని వ్యక్తులను చూసుకొని మీరు ఆలోచించి ఓటు వేయగలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని మరోసారి కోరుకుంటూ మీ అందరినీ.